శ్రీ శివానందాయ నందాయ నందాత్మజాయ పరమార్థదాయకాయ ఓం నమః శివాయ. శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. నేడు కార్తీక పౌర్ణమి. కార్తీక మాసంలో చాలా విశేషమైన దినమని గురువుగారు చెప్పారు. పండగ పర్వం అని రెండు దినాలు ఉన్నాయి. ఈ శివరాత్రి, ఏకాదశి, అట్లానే ముక్కోటి ఏకాదశి, అలానే కార్తీక మాసం, అలానే మార్గశిర మాసం, ఈ రెండు మాసాలు మనకు విశేషం. మరి ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ఈ గ్రామం భక్తులందరూ, దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరికీ నమస్కారం. కార్తీక మాసం సందర్భంగా మీ అందరికీ నమస్కారం. ఈ పౌర్ణమి అనేది కార్తీక మాసంలో విశేషం. పౌర్ణమి అంటే పగటిపూట సూర్యుడి వెలుగులో పనులు చేసుకుంటాం, రాత్రిపూట అంత వెలుగు అవసరం లేదు మనకి. అలానే మన పనులన్నీ చేసుకోవటానికి పొద్దుపూట బాగా వెలుతురులో పనులు చేసుకొని రాత్రి అయ్యేటప్పటికి కొద్దిగా మసక వెలుతురులో నిద్రపోతాం. బాగా వెలుతురు ఉంటే నిద్ర పట్టదు, తక్కువ వెలుతురులో నిద్రపడుతుంది. ఎక్కువ వెలుతురు ఉంటే పనికి మనసు పనిచేయటానికి వెలుతురు ఎక్కువ కావాలి. వెలుతురు ఎంత ఎక్కువగా ఉంటే అంత పని బాగా చేసుకుంటాం. ఈ వెన్నెల రాత్రిలో ఏం పనులు చేస్తాం? హాయిగా మంచం మీద అట్టా పడుకొని అలా ఆకాశంలో చూసుకుంటూ చల్లగా ఉంటాం. సరే, మనందరికి కూడా ఈ కార్తీక పౌర్ణమి ఏం చెబుతుంది అంటే, మనసుకి ఈ ప్రపంచాన్ని చూడటానికి వెలుతురు ఎలా కావాలో, పనులు చేసుకోవటానికి వెలుతురు ఎలా కావాలో, పరమాత్మని చూడటానికి కూడా వెలుతురు కావాలి. భగవంతుడు మనకి బయట లేడు, మన హృదయంలోనే ఉంటాడు.
అయితే బయట ఉన్న దేవుణ్ణి చూడటానికి బయట దీపాలు పెట్టుకుంటున్నాం శ్రద్ధగా. ఈ నాలుగు రోజులు బలుసుపాడు నుంచి అందరూ వచ్చి ఊళ్ళో గ్రామ భక్తులు, ఇంకా కొంతమంది దీక్ష కూడా తీసుకున్నారు, శివదీక్ష. అది ఇంకా విశేషం. అదంతా ఊరందరికి కూడా మంచిదే. వాళ్ళు నలుగురు దీక్ష తీసుకున్నా ఊరందరికీ మంచిదే. అట్లనే ఆడవాళ్ళు అందరూ వచ్చి దీపాలు పెట్టుకున్నారు చక్కగా. ఆ దీపాలు పెట్టడం వల్ల ప్రపంచం అంతా వెలుగే అవుతుంది. ఈ ఊళ్ళో, ఈ గ్రామంలో, ఈ శివుడి దగ్గర దీపం మీరు పెట్టడం వల్ల మీ ఇంటికి ఎట్లాగో ఫలం, అట్లానే ఈ గ్రామానికి, దేశానికి, ప్రపంచానికి కూడా వెలుగే అవుతుంది, మంచి భావంతో పెడతాం కాబట్టి. అట్లానే మన లోపల బయట దీపం పెట్టినప్పుడు పరమాత్మకి మా ఇల్లు బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి, పిల్లల చదువులు బాగుండాలి, ఆరోగ్యాలు బాగుండాలి. చూస్తున్నాంగా కాలంలో అన్నీ విపరీతాలు. ఈ నాలుగులోనే బోడు మంది చనిపోయారు. కాబట్టి అందరం బాగుండాలి, అందరూ బాగుండాలి. అందుకని భగవంతుని ప్రార్థన చేస్తాం. అందులో ముఖ్యంగా బాగా ఉండేది అందరూ కోరుకునేది ఆరోగ్యం ఎంత బాగుండాలనుకుంటామో ధనం కూడా అంత బాగా ఉండాలి అనుకుంటాం. ఇప్పుడు ముఖ్యంగా కదిలితే డబ్బు కావాలి, డబ్బు లేకపోతే పని అవ్వదు. సుఖం డబ్బుతోనే వస్తుంది, సంపదతోనే సుఖం వస్తుంది, సంపదతోనే దుఃఖం కూడా వస్తుంది. అది తర్వాత తెలుస్తుంది. ఎక్కువైతే దుఃఖం ఉంది, సరిపడా లేకపోతే కూడా దుఃఖమే ఉంటుంది. సరే, మన సద్గురుదేవులు శివానంద భగవాన్లు వారు చెప్పిన మాట, పూజ కంటే కూడా మనసు పవిత్రంగా ఉంటే ఆ పవిత్రమైన మనసు వల్ల ఏం చేస్తామంటే మంచి చేయాలనిపిస్తుంది. మనసు బాగున్నప్పుడు మంచి చేయాలంటే పిల్లలు చూడండి, ఎవరన్నా బిచ్చగాడు కనపడితే కూడా అంత తీసుకెళ్ళి పెడతారు. పిల్లలకి అట్లా ఉంటుంది, పెద్దవాళ్ళకు కూడా అలానే ఉంటుంది. ఎవరు బాధపడ్డా కూడా ఏదో అయ్యో అనిపిస్తుంది. ఎవరన్నా ఇతరులు బాధపడుతుంటే మనకి అయ్యో అనిపిస్తుంది. ఎందుకంటే అది పరమాత్మ లక్షణం, దయ దయ లక్షణం. మనలో కూడా హృదయంలో పరమాత్మ ఉంటాడు కాబట్టి ఎవరన్నా బాధపడుతుంటే అయ్యో అనిపిస్తుంది. ఆయన ఉండటం వల్లే మన పిల్లల్ని ప్రేమించినా, మన వాళ్ళని ప్రేమించినా దేనికైనా పరమాత్మ ఉండటం వల్లనే ప్రేమ కలుగుతుంది, సుఖపడతాం. సరే, పవిత్రత వల్ల ఇప్పుడు మన ఇంట్లో దీపం పెట్టామనుకోండి, ఆ వెలుతురు బయట కూడా పడుతుంది. బయట దీపం ఉందనుకోండి, వీధిలో దీపం, ఆ వెలుతురు మనకు కూడా పడుతుంది. అట్లానే మనకి మనసులో పవిత్రత ఉంటే చెబుతారు పెద్దలు, చిత్తశుద్ధి ఉంటే శివుడి అనుగ్రహం కలుగుతుంది. మనసు పవిత్రంగా ఉందనుకోండి, ఇతరులకి సహాయం జరుగుతుంది, పుణ్యం చేస్తాం. మనకి మనసు బాగున్నప్పుడు, మనసు పవిత్రంగా ఉన్నప్పుడు ఇతరులకి ఏదైనా సహాయం చేయాలి అనిపిస్తుంది. బాధలో ఉంటే బాధపడుతూ వాళ్ళకి ఏదైనా చేయాలనిపిస్తుంది. అది అప్పుడు పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం వల్ల వాళ్ళకి మంచి జరగటం వల్ల పరమాత్మ ఏం చేస్తాడంటే వీళ్ళకి మంచి జరగాలని మనకి ధనము, సంపద, ఆరోగ్యం ఏవో ఇస్తాడు, తగినంతగా ఇస్తాడు, కావలసినంత. కావలసినంత అంటే సరిపడినంత. అంతేగాని శరీరం అన్న తర్వాత ఆరోగ్యం లేకుండా, అనారోగ్యం లేకుండా, ఆరోగ్యం లేకుండా ఉండదు శరీరం, అనారోగ్యం లేకుండా కూడా ఉండదు. కష్టం సుఖం రెండు ఉంటాయి, రెండు ఉండాలి కూడా. ఎందుకంటే కష్టం లేకపోతే సుఖం తెలియదు. సుఖం తెలియాలి. మనందరం ఏం కోరుకుంటాం చెప్పండి? సుఖం కావాలని కోరుకుంటాం. మరి సుఖం వస్తే కదా సంతోషం వచ్చేది. సుఖం వస్తే సంతోషం వస్తుంది, బాగానే ఉంది. మరి సుఖం వచ్చినప్పుడు వచ్చే సంతోషం కావాలంటే కష్టం ఉన్నప్పుడే సంతోషం వస్తుంది, కష్టం లేకపోతే సంతోషం రాదు. అందుకని కష్టం కూడా కావాలి. కష్ట సుఖాలు రెండు ఉంటేనే సుఖానికి అంతే హాయిగా ఉంటుంది. ఎండకు తిరిగి వస్తాం అనుకోండి, అంత నీడకి రా అబ్బా అనిపిస్తుంది. నీడలో ఎంతసేపు ఉన్నా ఆ సుఖం తెలియదు, విలువ ఉండదు దానికి. అందుకని కష్టం కూడా ఉండాలి. కాబట్టి కష్టంలో నుంచి సుఖం. కాబట్టి పుణ్యం చే మనసు పవిత్రంగా ఉన్నప్పుడు ఇతరులకి ఏదైనా చేయాలి అనిపిస్తుంది. ఆ ఏదైనా చేయటం వల్ల భగవంతుడికి వీడికి ఏదైనా ఇవ్వాలని ఆయనకప్పుడు అనిపిస్తుంది. పూజ చేయటం వల్ల ఇవ్వడు మనకి, పుణ్యం చేతనే పరమాత్మ మనకి ఇస్తాడు అని చెబుతున్నారు. ఇందులో రెండు లాభాలు ఉన్నాయి. దీపం పెట్టుకుంటే మన దీపం బయట వాళ్ళకి ఎట్లా కనపడుతుందో, ఇప్పుడు ఇంట్లో చీకటి ఉందనుకోండి, దీపం లేదనుకోండి, బయట వాడు తడుముకుంటూ రావాలి, ఇంట్లో వాళ్ళు కూడా తడుముకుంటూ తిరగాలి. ఇంట్లో దీపం ఉందనుకోండి, ఇంట్లో వాళ్ళు చక్కగా తిరుగుతారు, బయట వాళ్ళు కూడా డైరెక్ట్గా వచ్చి తలుపు కొడతారు. వెలుతురు ఇద్దరికి ఉపయోగమే. ఇక్కడ మనలో మనసులో పవిత్రత ఉండటం వల్ల పవిత్రత ఉండటం వల్ల ఏమవుతుందంటే ఒక లాభమేమో బయట పుణ్యం చేయించి సుఖపడతాం, లోపలే ఉన్న పరమాత్మ దర్శనమిస్తాడు. ఈ రెండు లాభాలు ఉంటాయి. పుణ్యం ఉన్నవాడే దీపం పెట్టుకుంటాడు, పెట్టలేరు, అందరూ పెట్టలేరమ్మా. ఇప్పుడు కార్తీక మాసం అందరూ దీపం పెట్టగలరా, అందరూ చేయగలరా అంటే చేత కాదు. హాస్పిటల్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకంటే పది రెట్లు హాస్పిటల్లో ఉండి ఉంటారు ఇదే రోజున, ఈ క్షణంలో. అందరికీ ఉండదు, ఆయన దయ ఉంటేనే దీపం పెట్టుకుంటాం. కాబట్టి రెండు లాభాలు ఉన్నాయి. పవిత్రమైన మనసు ఉంటే రెండు లాభాలు. లోపల పరమాత్మ కనపడతాడు, బయట మనకు కావాల్సిన సుఖం వస్తుంది. అది చిత్తశుద్ధి వల్ల. చిత్తశుద్ధి లేని శివ పూజ లేలరా అంటే అర్థం ఏమిటంటే, చిత్తం శుద్ధిగా ఉన్నప్పుడు బయట కావాల్సిన పుణ్యం వల్ల కావాల్సిన సుఖము, పరమాత్మను దర్శించటానికి కావాల్సినటువంటి జ్ఞానము, రెండు ఆ వెలుతురు. అట్లాంటిది పౌర్ణమి. ఈ రోజున బాగా గుర్తుపెట్టుకోండి. ఈ దీపం పెట్టడం వల్ల, సరే ఈ కార్తీక మాసం దీపం పెట్టడం వల్ల మీకు ఏవో చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ పోతాయి, పరమాత్మ దయ ఉంటుంది, ఉండే ఉంటాయి, పోయే పోతాయి. కానీ ఈ రోజున, ఈ కార్తీక మాసం రోజున ఈ వెలుగు చూడటం, ఈ దీపం పెట్టడం వల్ల మనకేమవుతుందంటే, లోపల తెలియకుండానే ప్రకృతిలో పరమాత్మనే ఇవాళో రేపో ఎల్లుండో ఏదో రోజున భగవంతుడు దర్శనమిస్తాడు. అది దీనివల్ల ఫలం. మీరందరూ ఏదో ఒక రోజున ఆ శివయ్యను చూస్తారు. ఏ శివుడైతే ఇక్కడ మనం బయట చూస్తున్నామో, చనిపోయేటప్పుడు ఎప్పుడో ఇవాళో రేపో ఎప్పుడో ఆయన దయ. మన మనసు ఎంత పవిత్రంగా ఉంటే, ఇప్పుడు మనం శుభ్రంగా ఉన్నాం అనుకోండి, బట్టలు బాగున్నాయి అనుకోండి, మనకి మనకి హాయిగా ఉంటుంది, అవతల వాళ్ళకు కూడా చూడటానికి శుభ్రంగా ఉన్నారు అనిపిస్తుంది. మురికిగా ఉన్నాం అనుకోండి, మనకి మనకి చికాకుగానే ఉంటుంది, అవతల వాళ్ళకు కూడా ఏమిట్రా అనిపిస్తుంది. కాబట్టి ఇవాళ కార్తీక పౌర్ణమి రోజున ఈ దర్శనం చేసుకోవడం, మీరు దీపాలు పెట్టుకోవటం వల్ల ఏదో ఒక రోజున తప్పనిసరిగా మీకు శివుడు మీకు కనపడతాడు. ఇందులో ఏం అనుమానం లేదు, అందరూ కనపడతారు. ఇది ఈ కార్తీక పౌర్ణమి అంటే తెలియకుండానే ప్రకృతిలో మన లోపల మాలిన్యాన్ని శుభ్రం చేసే లక్షణం దానికి ఉంటుంది. పౌర్ణమికి ఆ లక్షణం. ఏకాదశి రోజున అలా ఉండదు, తెలియకుండానేట మన మనసుకు తెలియదు. ఇప్పుడు చూడండి, మీరు అన్నం తింటారు కదా, అందరం అన్నం తింటాం కదా, తిన్నాక ఆకలి అయ్యేంత వరకు అరిగేది తెలుస్తుందా? చదువుకున్న వాళ్ళకైనా, డబ్బులు ఉన్న వాళ్ళకైనా, పేదవాళ్ళకైనా, మగవాళ్ళకైనా, ఆడవాళ్ళకైనా, ఎవరికైనా ఆకలి తెలుస్తుంది.
కడుపు నిండటం తెలుస్తుంది, కానీ మధ్యలో అరగటం అనే విషయం ఎవరికి తెలియదు. అది అట్లానే ఈ పౌర్ణమి రోజున శివస్మరణ చేసిన, భగవద్ దర్శనం చేసుకున్న, ఇట్లా దీప దర్శనం చేసుకున్న, జ్వాలాతోరణం కింద వెళ్ళినా ఏమవుతుందంటే తెలియకుండగానే అన్నం ఎలా అరుగుతుందో పాపం కరిగిపోతుంది. అన్నం అరిగినంత తేలిగ్గా తెలియకుండా మనకు చేసిన పాపాలు తెలియకో చేసో తెలుసో ఏవో పాపాలు ఉంటాయి, అవి కరిగిపోతాయి. అన్నం అరిగినట్టుగానే పాపం కరిగిపోతుంది. పౌర్ణమి యొక్క గొప్పతనం, కార్తీక పౌర్ణమి గొప్పతనం గురుగారు చెప్పారు. అందుకని ఇది పర్వదినం కాబట్టి ఆ గడియలు వస్తున్నాయి, చక్కగా మనం చేసుకుందాం. ఇంకొకటి ఏంటంటే ఈ మాసం అవగానే మన మార్గశిర మాసం వస్తుంది, అది కూడా పుణ్యదినమే. ఇంకొకటి ఈ రెండు నెలలు కూడా అందరూ ప్రయాణం చేసినా జాగ్రత్తగా భగవద్ దర్శనం చేసుకొని స్మరణ చేసుకొని వెళ్ళండి ఆడవాళ్ళు. సరే ఫ్రీ బస్సు ఉంటే ఉందిలేండి, కానీ చేశారు కదా అని వెళ్ళకండి, అది ఒక గొడవ ఉంది. దండం పెట్టుకొని పని ఉంటేనే బయటికి వెళ్ళండి, పని ఉంటే పని చేయండి, పని లేకపోతే పని ఉంటేనే పని చేయట్లేదు, పని లేకపోతే ఏం పని చేస్తాం మనం, సరే ఎట్లా చేయం. కానీ జాగ్రత్తగా బయటికి వెళ్ళకండి. ముఖ్యంగా ఈ నెల్లాళ్ళ కాలం ఆడవాళ్ళు ముఖ్యంగా బాగా భగవత్స్మరణ చెప్పుకొని దీపం పెట్టుకొని, ఈ దీపం కాపాడాలి మీ అందరినీ, చల్లగా ఉండాలి, పిల్ల పాప చల్లగా ఉండాలి. ఇది ఈ రెండు నెలలు ఇది ఒకటి పెట్టుకోవాలి. తర్వాత ఈ ఇప్పుడు జ్వాలా తోరణం చేస్తారు అందరూ, చిన్నగా తొందర తోసుకోవద్దు, మళ్ళీ మన క్లాస్ లాగా అయిపోతాం పరిస్థితి. చిన్నగా దర్శనం చేసుకోండి, మీద పడకుండా అందరూ దర్శనం చేసుకొని ప్రసాదాలు తీసుకొని జాగ్రత్తగా, దూరం వాళ్ళు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, విజయవాడ నుంచి వచ్చారు, తిరుమలగిరి నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అందరికీ అనేక అనేక నమస్కారాలు తెలియజేస్తూ మీరందరూ పిల్ల పాపలతో బయట పుణ్యం పెరగాలి, అదే సమయంలో పాపం కరగాలి. ఇది ఇవాళ కార్తీక మాసం శ్లోకం. దీపం బయట పెట్టడం వల్ల పుణ్యం పెరుగుతుంది, లోపల పాపం కరుగుతుంది. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. ఇప్పుడు మీరు మంచి ఆవకాయ తింటారు అనుకోండి, బయట వాసన వస్తుంది, లోపల నుంచి ఏమైనా వాసన వస్తుందా? ఒకవేళ లోపల నుంచి వాసన వస్తే మనం తట్టుకుంటాం, తెలియదండి. అట్లానే లోపల పాపం కరిగేది కూడా తెలియదు. అది నామం పాపం కరిగేంతగా చేసుకో. అందరు కూడా గుర్తుపెట్టుకోండి అమ్మా. ఈ నెల రోజులు బాగా చేస్తున్నారు, ఎక్కడి నుంచి వింటున్నారో యూట్యూబ్లు, మరి ఇంత నెట్ ప్రాబ్లంలో కూడా యూట్యూబ్ చూసి నేర్చుకుంటున్నారు, సంతోషం అది. శివ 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 అనుకుంటున్నాడు. మరి మన ఊరు వాళ్ళు ఈ మాట అనుకోవటే ఉంది, దీని చదివేం అక్కర్లా, పెద్ద పెద్ద జ్ఞానమేం అక్కర్లా. శివ అనుకోవాలనిపించటం పేరే జ్ఞానం. శివ అనుకోవటం అనిపి అనుకోవాలనిపించటం పేరే జ్ఞానం. కానీ అనుకున్న తర్వాత ఏమొస్తుందో అనేది ఇంకేముండదు, ఇక అదే జ్ఞానం. శివ శివ అని నామస్మరణ బాగా చేసుకోండి అన్ని కాలాల్లో. ఇదే రక్షణ మనకి, ధర్మం రక్షణ. కాబట్టి మీ అందరికీ నమస్కారాలు చేస్తూ చక్కగా ప్రసాదాలు తీసుకొని జాగ్రత్తగా వెళ్ళి చిన్నగా వెళ్ళండి. ఈ కాలము బాగా రజస్సు కాలం అండి, మీకు తెలియకుండానే వేగం పెరిగిపోతుంది, చాలా వేగం ఉంటుంది, యాక్సిడెంట్స్ అవుతున్నాయి బాగా, మంచి టైం కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మన ఆలోచనే మనకి ప్రమాదం, మన నెమ్మదే మనకి ప్రమోదం. వేగం ప్రమాదం, నెమ్మది ప్రమోదం. బాగా గుర్తుపెట్టుకోండి.
మన గురుగారు చెప్తున్నారంటే అందరి తరపున నేనే వెలిగిస్తున్నాను, అందరినీ హారతి చూడమని చెప్తున్నారు.
అందరూ చూడండమ్మా. నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర. మనందరి తరపున గురువుగారి కర్పూరం ఇస్తున్నారు. అందరూ నమస్కారం చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష.
Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Arunachal Shiva Arunachal Shiva Arunachal. Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal.
ఇక్కడే టర్న్ చేసుకో, లోపలికి వెళ్ళండి మళ్ళీ ఒకసారి.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అందరూ కూడా నిదానంగా రండి, నెట్టుకోవద్దు, దయచేసి నిదానంగా రండి. కారణం చెప్పుకుంటారు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఆగొద్దని చెప్పండి, వెళ్ళిపోమనండి అందరినీ. కృష్ణారావు గారు.
అరుణాచల
వచ్చేసేయండి నాన్న. నాన్న కొద్ది కొద్ది ముందుకు కదిలేసి పద.
కొంచెం దూరం నుంచి చూసి
ఓం నమః శివాయ. బాగుంది, మంచి తాతగారు బ్రహ్మంగారు ఇక్కడ ప్రసాదాలు తీసుకుని వెళ్ళండి. ఎక్కడ వాళ్ళు వీళ్ళంతా బలుసుపాడు వాళ్ళు.
వెళ్తున్నా.
నుంచి వచ్చారా?
అటే ఉంటుంది ఉన్నాయా?
ప్రసాదం తీసుకుని వెళ్ళండి.
అమ్మా అమ్మా జరుగు జరుగు, పైకి రా మాకండి.
ప్రసాదం
వద్దు వద్దు నాన్న.
జరుగు జరుగు, కిందకి కిందకి, పైకి రాకుండా కింద
సరే వెళ్ళండి.
జరగాలమ్మా. మా వదిలి మా అమ్మ తల్లి, కాళ్ళు ఎవరు ముట్టుకోవద్దు. పదండి పదండి పదండి. కాళ్ళు ఎవరు ముట్టుకోవద్దు. కాళ్ళు ఎవరు ముట్టుకోకుండా వెళ్ళిపోదు. కిందకి దిగమ్మ, కిందకి దిగు, కాళ్ళు తగులుతాయి.
నీ డ్రెస్ బాగుంది, నాకు ఇస్తావా?
జరగాలి అటు.
పట్టుకుని ఎత్తానా లేకపోతే?
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.